రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలంలో ఇసుక రవాణా జోరుగా సాగుతుంది. తంగళ్లపల్లి మండల కేంద్రంలో పోలీసులు ఇసుక ట్రాక్టర్లను ఆపి డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్సులు, వేబిల్లుల పత్రాలను చెక్ చేశారు. గతంలో ఎన్నడూ ఇలాంటి దాడులు చూడకపోవడంతో ఇసుక ట్రాక్టర్ డ్రైవర్లు భయాందోళనకు గురయ్యారు. సరైన పత్రాలు లేని ఇసుక ట్రాక్టర్లను పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీంతో కిలోమీటర్ పొడవునా ఇసుక ట్రాక్టర్లు నిలిచిపోయాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలంలో ఇసుక రవాణా జోరుగా సాగుతుంది. తంగళ్లపల్లి మండల కేంద్రంలో పోలీసులు ఇసుక ట్రాక్టర్లను ఆపి డ్రైవర్ల డ్రైవింగ్ లైసెన్సులు, వేబిల్లుల పత్రాలను చెక్ చేశారు. గతంలో ఎన్నడూ ఇలాంటి దాడులు చూడకపోవడంతో ఇసుక ట్రాక్టర్ డ్రైవర్లు భయాందోళనకు గురయ్యారు. సరైన పత్రాలు లేని ఇసుక ట్రాక్టర్లను పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో కిలోమీటర్ పొడవునా ఇసుక ట్రాక్టర్లు నిలిచిపోయాయి.